శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిత్తసంతోషణం. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దర్వులలో నూట డెబ్భై ఒకటవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, సతి కౌగిట తత్పతి తత్పతి కౌగిట సతియుజేరి పవలించి కలన్ మృతి జంది మేలుకొని సుస్థితులయ్యొకరికొకరి కట్టి చేష్ట తెలుపుధూరా సిగ్గెడాలియా చేష్ట నిలుపుధూరా పతిలేని గురుబోధ స్థితి జందట్లానే సంతతి తిరిగి లేనెరుక గతి ఎట్టిదని వాణి శ్రేష్ట తెలుపుదూరా సిగ్గెడాలియా చేష్ట నిలుపుదూరా అని అంటున్నాడు. సతి కౌగిట తత్పతి తత్పతి కౌగిట సతియుజేరి అని అంటే ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు ఒక ఉపమానం ఇచ్చి దీన్ని చూడమని తెలుసుకోమని చెప్తున్నాడు. ఎలా అంటే, సతియుజే భార్యాభర్తలు సంతానవంతులగుటకు ఏకశైపై ఒకరికొకరు ఆశ్రయించుకొని మరి ఆ యున్న వేళ వాళ్ళు ఇద్దరు మరి కలుసుకుంటారు కదా, భార్యాభర్తలు ఇద్దరు. ఆ కలుసుకొని ఒకరికొకరు కలుసుకొని మరి పవలించి కలను మృతి చెంది మరి వాళ్ళిద్దరూ ఆ యొక్క కలుసుకున్నటువంటి వేళ ఏదైతే ఉన్నదో ఆ వేళ వాళ్ళు నిద్రపోతారు కదా. మరి ఆ నిద్రపోయినటువంటి ఆ యొక్క శయపై పవలించినటువంటి ఆ నిద్రలో వారికి ఒక కల వస్తుందట. అంటే భార్యకు ఒక కల వస్తుంది, భర్తకు కూడా ఒక కల వస్తుంది. ఆ కలలో ఈ భార్య కలలో భర్త చనిపోయినట్లు, మరి భర్త కలలో భార్య చనిపోయినట్లు వాళ్ళు కలగంటారు. కానీ మరి అలాంటి కలను మృతి చెంది మేలుకొని సుస్థితులై ఒకరికొకరు అట్టి చేష్ట తెలుపుదురా. మరి ఆ విధంగా మరి భార్య భార్య కలలో భర్త చనిపోయినట్లు, భర్త కలలో భార్య చనిపోయినట్లు ఆ కలలో చూసి మరి వాళ్ళు అంతా బాధపడ్డారు కదా, ఏడ్చినారు కదా, అదంతా భావన ఏదైతే ఉన్నదో మరి మేలుకొచ్చిన తర్వాత మరి వాళ్ళు సుస్థితులై ఒకరికొకరు మరి ఆ సముదాయించుకొని మరి నువ్వు చనిపోయినావు నేను చనిపోయినాను అని చెప్పుకుంటారా అంటే చెప్పుకోరు. కాబట్టి ఒకరికొకరు అట్టి చేష్ట తెలుపుదురా. కాబట్టి ఆ స్వప్నావస్థ యందు భర్త చనిపోయినట్లు ఒకవేళ మొదటి రాత్రి కనుక భార్య చనిపోయినట్లు భర్తకు ఒకవేళ కలబడినట్లయితే, మరి భర్త చనిపోయినట్లు ఒక భార్యకు కలబడినట్లయితే, మరి మొదటి రోజు ఆ కల వచ్చినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే అది విడాకుల దాకా పోతుంది. ఎందుకంటే ఇతనితో ఎప్పటికున్నా నేను సంసారము అనేటువంటిది చేయలేను, ఎప్పుడు వస్తాడో తెలియదు అనేటువంటి ఒక భావంలో భార్య ఉంటుంది, ఈమె ఎప్పుడు చనిపోతుందో అనేటువంటి భావంలో యవనంలో ఉన్నటువంటి పురుషుని కనిపిస్తుంది. కాబట్టి మరి అది ఒకరికొకరికి భయభ్రాంతులకు గురి చేసి ఏం చేస్తుంది అంటే ఆ భయభ్రాంతులు అనేటువంటి ఆ గురి ఏదైతే ఉన్నదో, ఆ భావం ఏదైతే ఉన్నదో వాళ్ళకు లాస్ట్కు ఒకరికొకరు విడాకులు వచ్చేంత వరకు కూడా అది తీసుకుపోతుంది. కాబట్టి మరి అలాంటి స్థితిని వాళ్ళు ఏమైనా చెప్పుకుంటారా అంటే వాళ్ళ మనసులోనే ఉంచుకుంటారు. కాబట్టి అది కలలో ఉన్నటువంటి ఆ దృశ్యం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యము భర్తకు భార్య చెప్పుకోదు, భార్యకు భర్త చెప్పుకోడు. కాబట్టి మరి ఆ విధంగా చెప్పుకుంటారంటే చెప్పుకోరు. కాబట్టి మేలుకొని సుస్థితులై ఒకరికొకరు అట్టి చేష్ట తెలుపుదురా, సిగ్గెడలి ఆ చేష్ట నిలుపుదురా, పతిలేని గురుబోధ స్థితి చెంది అట్లనే సంతత తిరిగి మరి లేని ఎరక గతి ఇట్టిదని చెప్పుకుంటారా అంటే చెప్పుకోరు. కాబట్టి గతి ఇట్టిదని దాని చేష్ట తెలుపుదురా, సిగ్గిడలి ఆ చేష్ట నిలుపుదురా అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మరి ఆ భార్యాభర్తలు అయితే ఏ విధముగా ఇక్కడ మొదటి రోజు కలుసుకున్నటువంటి ఆ సమయంలో పవలించినప్పుడు ఆ కలలో భర్త చనిపోయినట్లు భార్య చనిపోయినటువంటిది ఆ మాటలు ఏమన్నా చెప్పుకుంటారా? ఆ చేష్టలు ఏమన్నా చెప్పుకుంటారా? ఆ చేష్టలు మరి ఏమన్నా ఒకరికొకరు మరి మేల్కొన్న తర్వాత ఒకరికొకరు మరి ఇట్లా ఈ విధంగా జరిగింది అని చెప్పుకుంటారా అంటే చెప్పుకోరు. మరి అదే విధంగా ఇక్కడ పతిలేని గురుబోధనే అంటే ఆ పతి లేనటువంటిది గురుబోధ అనేటువంటిది ఏదైతే ఉన్నదో సాటి లేని పరిపూర్ణ బోధ స్థితి చెందినటువంటి వారు ఎరక జోలికి పోరు. కాబట్టి గురుబోధనే మేల్క, ఆ గురుబోధ అనేటువంటిదే మేల్క అంటే పరిపూర్ణ భావమందే ఉంటారు కానీ ఎరక భ్రమలో పడరు. కాబట్టి గురువుగారి దగ్గర బోధ చాలా విని వచ్చినావు కదా, కాబట్టి ఎన్ని చాలా విని వచ్చినావు కదా, మరి కాబట్టి మరి ఈ ఎరక ఏం చేస్తుంది అని అంటే వీని ఏ విధంగానైనా బొల్త కొట్టియాలనేటువంటి భావములో ఎరక చూస్తుందట అది. ఎందుకంటే గురువుగారి దగ్గర మనము ప్రబోధ వినేటప్పుడు ఆ విన్నటువంటి వినినటువంటి బోధలో మనం మగ్నమయ్యి ఈ ఎరుక జోలి అనేటువంటి వలలో పడకుండా గురుమూర్తి మనకు ఆజ్ఞాపించినాడు కదా. అంటే ఇక్కడ గురుమూర్తి ఆ ఎరుకని విడిపించి, ఆ ఎరుక లేనే లేదు కాబట్టి ఎరుక లేని జోలి నీకెందుకు నాయన, ఆ పరిపూర్ణ పరభావ్యములో నీ ఉన్నట్లయితే నీ మనస్సు ఏదైతే ఉన్నదో ఆ ఎరుక జోలికి పోదు, ఆ ఎరుక వలలో చిక్కుకొనదు. కాబట్టి దానిలో దాని లోపల నీవు చిక్కుకోకు అని మనకు ఆ చిక్కు నుండి విడిపించినాడు కదా. విడిపించి ధైర్యంగా ఉన్నటువంటి శిష్యుణ్ణి చూసి ఆ ఎరుక ఏమనుకుంటుందట కదా అంటే, ఈ ముసలైనటువంటి ఈ యొక్క గురువు ఎక్కడి నుంచి వచ్చినాడో అచల ఋషి, అతని వలన ఈ యొక్క వీడు బాగా ప్రబోధ విని ఆరుఢత చెంది వస్తున్నాడు కదా, మరి ఈయన్ని ఏ విధంగానైనా ఈ సంసారం అనేటువంటి వలలో నా వలలో మళ్ళా పడేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తుందట ఆ ఎరుక. కాబట్టి ఆ ఎరుక ప్రయత్నం చేస్తే మరి ఇలా ఇతడు ఎలా ఉంటాడు అంటే అది గురు అనుగ్రహానికి గురు కృపకు పాత్రుడైనాడు కాబట్టి ఆ గురు అనుగ్రహము వలననే ఇతడు పనులు చేసుకుంటాడు, దాని పనులలో చిక్కడు. అది ఎన్నో ఒక్క ప్రయత్నంలోనే నా పనిలో చిక్కి వీడిని వలలో పడవేయాలనేటువంటి విధానములో ఆ ఎరక పనిచేస్తుందట. కాబట్టి దాని వలలో పడకుండా మాటి మాటికి ఆ యొక్క గురుమంత్రము, గురువాక్యము, గురు మేల్క అనేటువంటి ఆ యొక్క గురుబోధ అనేటువంటి జ్ఞప్తిలో తాను మాటి మాటికి ఆ జ్ఞప్తికి తెచ్చుకొని ఆ యొక్క జ్ఞప్తిలోనే మెదులుతుంటాడట. మెదులుతున్నటువంటి వానికి మరి ఎరక ఏమైనా పనిచేస్తుందా అంటే చేయదు. అంటే మాటి మాటికి అక్కడ గురు ధ్యానమే చేస్తున్నాడు కదా, ఆ గురుమంత్ర జపమే చేస్తున్నాడు కదా, ఆ గురువాక్యము మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఏమీ లేదు ఏమీ లేదు అనేటువంటి దీనిని తీసిపారేస్తున్నాడు కదా. మాటి మాటికి మాటి మాటికి నిద్ర వచ్చే వరకు సచ్చే వరకు ఆ కలలోనైనా మళ్ళీ వీడిని కులికి వీడిని మళ్ళీ వలలో పడేసుకోవాలని చూస్తే ఆ కళ కూడా అది ఆ కలలోనే కూడా దానికి తావు లేదు. మరి ఇక్కడ జాగ్రత్తలో తావు లేదు, సుసుప్తిలో తావు లేదు, ఆ గురుమేల్కలోనే తాను ఉంటాడు. మాటి మాటికి ఆ యొక్క గురుమంత్రాన్ని జపం చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి మాటి మాటికి ఆ యొక్క గురుమాటనే జ్ఞాపకం తెచ్చుకొని మననం చేసుకుంటుంటా ఉంటుంటా ఉన్నాడు. కాబట్టి ఈ మననం చేసుకోవడమే గురుబోధ. కాబట్టి అట్టి గురుబోధలో మగ్న చెందినటువంటి వాణ్ణి ఈ మాయల మల్లి అనేటువంటి ఈ ఎరుక తన వలలో పడేసుకుంటుందా అంటే పడవేసుకోదు. ఎందుకంటే దానికి స్థానము కానీ మూలము కానీ లేనే లేదు అనేటువంటి భావనలో అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది దూరంగా ఉంటుందట. అందు అందుకొరకే అచల ఋషుల చెంత అది ఎక్కడ ఉంటుంది మాయ అంటే దానికి దానికి ఆవడ దూరంలో ఉంటుందట. ఎందుకంటే దానికి మనకు హరిశ్చంద్రుడు హరిశ్చంద్ర నాటకంలో మరి మనకు పండరస్వామి ఆ బాగా రాసినాడు. ఎందుకంటే ఈ వలలో చిక్కినాడు కదా, సత్యవేణి అసత్యవేణి అనేటువంటి వలలో చిక్కి మరి వారిద్దరు కూడా మోసకర్తలు అనేటువంటి ఒక భావంలో అతడు వాళ్ళిద్దరి నుంచి విడిపించినాడు కదా అచల ఋషి. కాబట్టి అదే మార్గంలో ఉంటాడు. కాబట్టి ఆ మార్గంలో ఉండడమే గురుమేల్క. కాబట్టి ఆ గురుమేల్కలో ఉన్నటువంటి వానికి ఈ కళ అనేటువంటిది అంటదు, ఈ మాయ అనేటువంటి ఎరక చేష్టలు అంటవని కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.